అసలు ఈ ఈ ఈ మధ్య పది ఏళ్ళుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టాలి సో ఆలోచన ముందు వెళ్ళతీరాలి గుళ్ళోకి వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో గెలడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గెళ్ళం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అనేది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వైపులా పదునున్న కత్తి తీసుకెడితే మనిషిని వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టుకోలేదు పైగా ఏమిటంటే సోమవారం ఆంజనేయ స్వామి మంగళవారం స్వామి టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటు శివుడు గుడిలో పెడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మూర్ఖత్వం ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరన్నా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవలసింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడ్ అనేది ఒక శిక్షణ కేంద్రం భగవంతునికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పాలం బిందుడు పాలు పోస్తే ఒక పాలని చెబితే అందరూ బిందే పోస్తారు పోయి బిందెని పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెప్తున్నది అదే కొంతమందికి నచ్చు నచ్చకపోవలసిన వారిని వాటిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఇప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడద్దు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్య చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయే కర్మభిత్ పక్వే తో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనే సహా ఇది ఎందుకు ఇది ఎందుకు ఇది ఎందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండం మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేవాడు అంటే వాడు అబద్ధం ఆడపడదా వీళ్ళు అలాంటి మనిషిని చూపించగలరా నేను సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడుకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఎంత ఇబ్బంది ఉండవు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవాయ మహా అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహా అంటారు మహా అంటాడు ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరివోమ ఇప్పుడు హరివోం అంట సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశి చేసానంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం ఆగడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక అత్యనైవర్తనం చేస్తే దోషాలు అన్నీ పోతాడు పైకి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తి కూడా అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టినరసి నేను పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య అసలు సమస్య ఇప్పుడు అమరనాథ్ జాతర ఉంది చాలా యాతనపడి పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అయితే ఇప్పుడున్న తీవ్రవాదం మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమరనాథ్ యాత్ర ఫలం రహస్యమంతమంది దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటో పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తా ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే నాకు తెలియకపోవడం ఈయన అలాగే నీకు చెప్తాను అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుంది వెడుతుంటే పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గావును వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనాన్ని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో వస్తుందండి గణేష్ చౌక అక్కడ గణేశ్వరిని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌకను నాగ శేషణ శేషణ అక్కడ పాముని వదిలేస్తాడు ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారు వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌక్ పేరు ఉంది జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవన్నది పెహలాగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని కొన్ని అంట కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ గానే ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తారు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథ ముగిస్తాడు ఇది కథ అమర్నాథ్ సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలి అంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేయి పహరే కావరు నందీశ్వరుని వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కార ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయిందనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించకపోతే తన రవంత రమంతా మాట్లాడినాడో దేనికని అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడా వారు చేసేస్తారా వారు ఏమైనా మాయి చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలనప్పుడు మనం ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోళ్ళు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలిగిన దొరదకి అత్తిపోయడం కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోళ్ళు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్యవంశమో చంద్రవశమ పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానాన్ని కన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అదొకడము దానికేనా కానరు ఏమిటంట అదేమైనా సిద్ధాంతమా రూరా కొందరు కలగరమ్మా అలాగే చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మాస్టర్ సివివి గారితో యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పైన నేల క్రితం చదివిన బాబు ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కసేపు మన ధర్మశాస్త్రం ప్రకారం పొట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలలు పాటు తిరుగుతూ ఉంటాడు వీడు శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీళ్ళ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ల ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు వదులుతూ ఉంటాం తిలోదకాలు జలో నీళ్ళ ద్వారా ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయా వెళ్ళిపో వెళ్ళిపో మావయా ఇంకా మామలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడి ఇవి పెంచుకోకూడదు అది వాడికి సంఖ్య ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంకా తాపత్రయ అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయి కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతాం ఆ యోగం ఒగాడిది ఆడే సంబంధం